శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. రేపటి నుండి కూడా తులరాశి వారి యొక్క జీవితంలోకి తలరాత మార్చే వ్యక్తి వచ్చేశాడు. ఇక వీరు జీరో నుండి నంబర్ వన్గా ఎదగబోతూ ఉన్నారు. అయితే తులరాశి వారి యొక్క గోచార గ్రహ ఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, వారి జీవితంలో వచ్చిన ఆ వ్యక్తి ఎవరు, తులరాశి వారు ఏ విధంగా జీరో నుండి హీరోగా ఎదగబోతున్నారు, ఎలాంటి అనుకూలమైన అదృష్ట ఫలితాలు అనేవి ఈ రాశి వారికి ఈ సమయంలో వారి జీవితంలో కనిపిస్తున్నాయి, అలాగే తులరాశి వారు ప్రతికూల అంశాల నుండి అనుకూలంగా మార్చుకోవడానికి వారు చేసుకోదలచిన దేవతారాధన ఏమిటి అనే విషయాలన్నింటినీ కూడా ఈరోజు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఒక లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాలకు వెళ్తే చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు, మొత్తం తొమ్మిది నక్షత్ర పాదాలు తులారాశికి చెందుతాయి. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఇక ఈ యొక్క తులారాశి రాశి చక్రంలో ఏడవ రాశి. ఇక ఈ యొక్క తులారాశి వారు అలంకార ప్రియులు. అందాన్ని మెరుగుపరచడంలో అధిక శ్రద్ధ చూపిస్తూ ఉంటారు. ఇతరులను ఆకట్టుకోవాలనే అందచందాలు కలిగి ఉంటారు. ఈ రాశికి చెందిన స్త్రీలు నిలువెత్తు అద్దం ముందు నిలబడి తమ అందచందాలను చూసి మురిసిపోతారు. ఎత్తులకు పై ఎత్తులు వేయడంలో చాలా నేర్పరులు. తులారాశి వారు మేధావులుగా గుర్తింపును పొంది ఉంటారు. తమ జీవితంలో అత్యున్నతమైన స్థానాలను అధిరోహిస్తారు. ఇక ఈ రాశిలో జన్మించిన వారు తమ జీవితాన్ని పోటీగా తీసుకుంటారు. తమ జీవితంలో ఎదురైన అపజయాలను చూసి కృంగిపోకుండా అత్యంత నేర్పుతో, ఉపాయంతో లక్ష్య సాధన దిశగా అడుగులు వేసి విజయాన్ని సాధిస్తారు. ఇక తులరాశి వారు తమ అంతర్గత ఆలోచనను ఎవరితోనూ పంచుకోరు. వీరు ఇతరుల కుయుక్తులకు లొంగరు. తులారాశిలో జన్మించిన వారికి ప్రజాకర్షణ ఎక్కువగా ఉంటుంది. ఈ రాశి వారు ప్రజల అభిమానానికి సంబంధించిన విద్య, వృత్తి, ఉద్యోగ, వ్యాపార వ్యాపకాలలో బాగా రాణిస్తారు. ఈ తులారాశి వారికి ఆర్థిక క్రమశిక్షణ అంటే చాలా ఇష్టం. డబ్బును పొదుపు చేసుకొని స్థిర చరాస్తులను కూడా కొనుగోలు చేస్తారు. అయితే రేపటి నుండి కూడా తులారాశి వారి యొక్క జాతకం ప్రకారం వీరి తలరాత మార్చే వ్యక్తి వచ్చేశాడు. వీరి యొక్క జీవితంలో వీరు జీరో నుండి నెంబర్ వన్ హీరోగా ఎదగబోతున్నారు. ఎందుకని అంటే ఈ సమయంలో మీ జీవితంలోకి వచ్చిన ఆ వ్యక్తి ఎవరైతే ఉన్నారో మీ జీవితంలో ఎన్నో శుభ ఫలితాలకు కారణం అవుతారు. అంటే మీ యొక్క జీవితంలో ఒక అదృష్టం అనేది మీకు కలిసి వచ్చినట్టుగా మీరు భావించాలి. ఎన్నో రోజుల మీ యొక్క నిరాశకు ఈ సమయంలో మీరు పరిష్కారాన్ని కనుక్కోబోతున్నారనే చెప్పుకోవాలి.
ఇక మీ జీవితంలో వచ్చిన వ్యక్తి మీకు మద్దతుగా నిలుస్తారు. మీ జీవితంలో ఈ సమయంలో ఎవరైతే వ్యక్తి వచ్చారో వారు మీ తలరాతను మార్చబోతున్నారనే చెప్పుకోవాలి. మీరు మీ యొక్క జీవితంలో విజయాన్ని సాధించడానికి మీకు సలహాలు సూచనలు అందించడానికి కావచ్చు, లేకపోతే ఉద్యోగ అవకాశాలను ఇప్పించడానికి కావచ్చు, లేదంటే మీరు చేస్తున్న బిజినెస్లో మీకు మంచి సలహాలు అందించడంతో పాటు మీతో కలిసి పార్ట్నర్షిప్ వ్యాపారం చేయడానికి ముందుకు రావడం వల్ల కూడా కావచ్చు, లేదంటే మీకు ఆర్థిక పరంగా మద్దతు ప్రకటించడం కూడా కావచ్చు. మీరు ఏ రంగానికి చెందిన వారైనా ఆ రంగంలో మీరు అద్భుతమైన ఫలితాలను పొందుకోవడానికి ఆ వ్యక్తి కారణంగా నిలుస్తారు. అయితే తులారాశి వారికి చెందిన వారి జీవితంలో ఈ సమయంలో మీ జీవితంలోకి వచ్చిన ఆ వ్యక్తి స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు, కానీ వారి మూలంగా మీరు శుభ ఫలితాలను పొందుకోబోతున్నారు. ఇక మీరు జీరో నుండి నంబర్ వన్ హీరోగా ఎదగబోతూ ఉన్నారు. ఒకవేళ మీరు కనుక ఉద్యోగస్తులైతే మీ పై స్థానంలో ఉన్న అధికారి కావచ్చు, లేదా మీ తోటి ఉద్యోగస్తులు కావచ్చు. ఒకవేళ మీరు వ్యాపారాలు చేస్తున్న వారైతే మీకు వినియోగదారులుగా మీ జీవితంలోకి అడుగుపెట్టొచ్చు. ఈ విధంగా ఎలా అయినా సరే ఒక వ్యక్తి మాత్రం మీ జీవితంలోకి వచ్చేస్తాడు. ఆ వ్యక్తి మూలంగా తన యొక్క సూచనలు సలహాలు పాటించడం ద్వారా మీరు మీ జీవితంలో జీరో నుండి నంబర్ వన్ హీరోగా ఎదగబోతున్నారని చెప్పుకోవచ్చు. ఇక మీ జీవితంలో అనేక రకాల మార్పులకు ఆ వ్యక్తే కారణం అవుతారు. మీ జీవితంలో మీ భవిష్యత్తుకు సంబంధించి మీరు తీసుకునే నిర్ణయంలో ఆ వ్యక్తి కీలక పాత్ర పోషిస్తారు. అంటే తన యొక్క సలహాలు అందించడం విషయంలో కావచ్చు, తన యొక్క సూచనలను అందించడం విషయంలో కావచ్చు, మీరు ఈ సమయంలో విజయం సాధించబోతున్నారని చెప్పుకోవాలి. ఈ విధంగా రేపటి నుండి తులారాశి వారి జీవితం మారడానికి ఒక వ్యక్తి కారణంగా మారబోతున్నారు. జీరో నుండి నంబర్ వన్ హీరోగా మీరు ఎదగబోతున్నారు. అయితే తులారాశి వారి జీవితంలో ఆ వ్యక్తి వల్లనే అనేక రకాల సమస్యలకు కూడా పరిష్కారం రాబోతూ ఉంది. ఇక తులారాశి వారి జీవితంలో చూసుకున్నట్లయితే వీరు సాహసోపేతమైన నిర్ణయాలు వీరికి బాగా కలిసి వస్తాయి. ఆత్మీయులు సన్నిహితులతో వచ్చిన విభేదాలు వీరి జీవితంలో బాగా ఇబ్బందులకు కూడా గురి చేస్తాయి. పడమర దక్షిణ దిక్కులు వీరికి బాగా రాణిస్తాయి. ఇక తులారాశి వారికి ఉన్న మరొక గుణం పరోపకార బుద్ధి. అయితే ఎవరికైనా సరే వీరు పరోపకారం చేస్తారు. అలా ఎవరికి పడితే వారికి పరోపకారం చేయడం వల్ల వీరు చిక్కుల్లో పడే అవకాశం కొన్ని సమయాల్లో ఉంటుంది. ఒక్కోసారి ఈ పరోపకార గుణం వల్ల అవమానాలు ఎదుర్కోవాల్సి వస్తుంది.
జీవితంలో వీరు అనేక సుఖాలను అనుభవిస్తారు. ఏ విషయంలో కూడా రాజులేని విధంగా శ్రమించడం ఈ తులారాశి వారిలో ఉంటుంది. విదేశీయానం వీరికి బాగా రాణిస్తుంది. ఈ తులారాశి వారికి దైవభక్తి ఎక్కువగా ఉంటుంది. ఈ రాశి వారు ఉన్నత స్థానాలను అధిరోహించాలంటే లక్ష్మీ పూజ చేయడం ఎంతో శ్రేష్టం. ప్రతి శుక్రవారం కుంకుమార్చన చేయించడం వల్ల వీరికి శుభకరం. ఈ తులారాశి వారు శనివారం ఆంజనేయ స్వామి వారి దేవాలయంలో నెయ్యితో దీపాన్ని వెలిగించాలి. ఈ విధంగా చేయడం వల్ల వీరు చేస్తున్న వ్యాపారం అభివృద్ధి చెందుతుంది, వ్యాపార అభివృద్ధి కలుగుతుంది. అంతేకాకుండా ఈ రాశి వారికి కనకధార స్తోత్రం చదవడం వల్ల అత్యంత శుభ ఫలితాన్నిచ్చి అన్ని విధాలుగా కాలం కలిసి వస్తుంది. ఇక తులారాశి వారికి అధిపతి శుక్రుడు కాబట్టి వీరికి శుక్రగ్రహ ప్రభావం అనేది అధికంగా ఉంటుంది. తులారాశి వారికి శుక్రవారం అన్ని విధాలుగా కలిసి వస్తుంది. మీరు శుక్రవారం ఏ పని ప్రారంభించినా శుభ ఫలితాలు ఇస్తుంది. తులారాశి వారికి నీలం రంగు బాగా కలిసి వస్తుంది. కాబట్టి మీరు నీలం రంగు గల హ్యాండ్ కర్చీఫ్ను ఎప్పుడు జేబులో ఉంచుకోవడం చాలా మంచిది. అదేవిధంగా మీరు ముఖ్యమైన పని మీద బయటకు వెళ్ళేటప్పుడు, నూతన కార్యాలు తలపెట్టడం కోసం వెళ్తున్నప్పుడు నీలం రంగు దుస్తులను ధరించినట్లయితే తప్పకుండా శుభ ఫలితాలు దక్కుతాయి. అయితే తులారాశి వారు శుక్ర మీడియం అప్పుడు జాగ్రత్తలు వహించడం మంచిది. ఈ తులారాశి వారు దీపావళి రోజు చేసే లక్ష్మీ పూజ వీరికి అత్యంత మేలు కలగజేస్తుంది. ఈ రాశి వారికి మేధస్సు, సాంకేతిక విద్యా పరిజ్ఞానం, స్వీయ విద్య వీరి జీవితంలో చాలా వరకు అక్కరకు వస్తాయి. అదేవిధంగా వివిధ టెక్నికల్ రంగ ఉద్యోగాలు కూడా ఉన్నత స్థాయికి మిమ్మల్ని తీసుకువెళ్తారు. ఇక తులారాశి వారికి పుట్టిన వారు చిత్ర నక్షత్రం జాతకులు త్రిముఖి రుద్రాక్షను, స్వాతి నక్షత్రం జాతకులు అష్టముఖి రుద్రాక్షను, విశాఖ నక్షత్రం జాతకులు పంచమి రుద్రాక్షను ధరిస్తే మంచిది. ఇక తులారాశి వారికి కలిసి వచ్చే రంగులు తెలుపు, పసుపు, ఆకుపచ్చ. తులారాశి వారికి అదృష్ట సంఖ్య ఒకటి, రెండు, నాలుగు. ఇక తులారాశి వారికి కలిసి వచ్చే రోజులు బుధవారం, శుక్రవారం మరియు శనివారం. మిగిలిన రోజుల్లో కొత్తగా పనులు మొదలు పెట్టకపోవడమే మంచిది. ఇక ఆపదలో ఉన్న వారికి మీకు తోచినంత సహాయాన్ని చేయండి. అదేవిధంగా శనివారం రోజున శని దేవాలయానికి వెళ్ళి నల్ల శనిగల ప్రసాదం, బెల్లంలో నల్ల నువ్వులు కలిపిన తయారు చేసిన తీపి వంటకాన్ని పంచిపెట్టండి. ఇక చీమలకు పంచదార, బెల్లం కలిపిన గోధుమ పిండిని ఆరుబయట ప్రదేశాల్లో చల్లండి. ఈ విధంగా చేసినట్లయితే మీ జీవితంలో ఉన్న ప్రతికూల వాతావరణం అంతా కూడా అనుకూలంగా మారుతుంది. ముఖ్యంగా రేపటి నుండి తులారాశి వారి జీవితంలో ఎన్నో శుభ ఫలితాలు పొందుకోబోతున్నారు. దానికి కారణం వారి జీవితంలోకి వచ్చిన ఆ వ్యక్తి మూలకంగా మీరు ఎన్నో శుభ ఫలితాలు పొందుకోబోతున్నారు. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటి వరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకుంటే మేము చేస్తే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్ వస్తాయి. Thanks for watching.